అంటే దేవుడి దగ్గర డబ్బులు ఉన్నవాడు దేవుడి దగ్గరికి వెళ్ళి చూడాలి, డబ్బులు లేని ఐఎస్ఐ is ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి కదా, దానికన్నా ప్రమాదం విదేశీ క్రైస్తవ మత మార్పిడి మాఫియా బూత్ బైబిల్ అట్టుకుని వచ్చేసి సరే నేను ఒక్కనే ఎన్ని చేయగలండి? నోరు అరిగిపోతుందా? ఏం చెప్తారు? రోజు చెప్తాను రా. ఇప్పుడు వాటర్ తిని ఏమన్నా కూడా కనీసం మరి ఏమైనా జబ్బులు అయ్యి వస్తాయండి? అన్నం తిని పద్ధతి ఇదేనా? కనీసం బుర్ర వాడాలి కదా. భోజనం పెట్టి సిగ్గు శరం లేకుండా అడుగుతారు కదా. యాక్చువల్గా పోనేరు, డబ్బులున్న వాళ్ళు పంపుతారు, డబ్బులు లేని ఉచిత దర్శనం కదా, వాళ్ళు పంపరు కదా. ఇలా ఒక ఒక యాభై మంది పంపుతారు, యాభై రూపాయల టికెట్ వాళ్ళని, ఇరవై రూపాయల టికెట్ వాళ్ళు ఒక ఇరవై మంది పంపుతారు, మళ్ళీ ఆపుతారు. ఈలోగా ఇలా వెళ్ళే వరకు ఆ లైన్ అంతా ఆగాలి, అవునా కదా?
యాభై రూపాయలు
అలా అలా ఉక్కుపోయి ఉక్కుపోయి అలా ఎక్కడి నుంచి నడిచి ఆగాలి. ఈలోగా మధ్యలో సందులోంచి అక్కడి నుంచి వెళ్తారు కదా, వాళ్ళు వెళ్తారు.
యాభై రెండు అసలు కాదు, ఇరవై ఇది.
అసలు ఈ గుళ్ళ దగ్గర దర్శనం టికెట్లు పెట్టడం ఏంటి దరిద్రం, చాలా నీచాతి నీచం కదా ఇది. ఇల్లీగల్ అది. గుళ్ళ దగ్గర ఎవరైనా దర్శనాలు టికెట్లు పెడతారా? బుద్ధున్న వాళ్ళు ఎవరైనా పెడతారా చెప్పు? ఈ దేవాదాయ శాఖ నీచమైన దేవశాఖ అవునా కదా? ఉగ్రవాద సంస్థల కన్నా ఐఎస్ఎస్ ఉగ్రవాదం అంతకన్నా ప్రమాదం అయింది. ఈ రోజున లైన్లో ఎంతో మంది ఉండగా గుళ్ళే గుళ్ళకి రాని వాళ్ళు అందరూ కూడా ఏమవుతున్నారు మనం మతమార్పిడి గురి అవుతున్నారు వీళ్ళు చేసే పని వాళ్ళు.
అమ్మా లైన్లో నుంచి లైన్లో నుంచి
ఆ బోర్డు ఏంటంటే వికలాంగులకి ఏంటంటే యాక్చువల్గా విక వికలాంగులు ఉంటారు కదండి, వికలాంగులకి వృద్ధులు ఉంటారు కదా, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఒక లైన్ ఉంటుంది యాక్చువల్గా.
యాభై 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 ఇది యాభై అండి. ఈ లైన్
వీళ్ళు దేవాదాయ శాఖ మన అందరినీ ఏంటంటే డైవర్షన్ చేసి వివక్ష అనమాట. వివక్ష వివక్ష చూపి వివక్ష కదా అంటే దేవుడి దగ్గర డబ్బులు ఉన్నవాడు దేవుడి దగ్గరికి వెళ్ళి చూడాలి, డబ్బులు లేనివాడు దూరంగా ఉండాలి, అంతే కదా పెద్దవాడు. తప్పు కదా, చాలా నీచాతి నీచం కదా దేవాదాయ శాఖ పనిచేయడం. మనలో మనం చీలికి తీసుకొచ్చి డబ్బులు ఉన్నవాడు పేదవాడని
మనకేం తెలుస్తుంది?
ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా సరే ధర్మ దర్శనం వెళ్ళాలి.
దర్శనం దర్శనం అమ్మా, దర్శనం దర్శనం
వీళ్ళకి వెళ్ళేక లీగల్గా కూడా ఎటువంటి రైట్ లేదు. కొబ్బరికాయలు పాటిట్టారు లేదా తెలీదా?
ఏమండి?
పోలే, నీకు అన్నీ తెలియకూడదులే, మళ్ళీ ఫ్రెష్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. చూడండి, ఇది ధర్మ దర్శనంకి వెళ్ళి లైన్ అండి. అమ్మ మీరు వచ్చి ఎంతసేపు అవుద్దమ్మా? వీళ్ళు వచ్చి చాలా సేపు అయిందండి. అక్కడక్కడి నుంచి దూరంగా నడిచి వస్తున్నారు. డబ్బులు ఉన్న లైన్లు మాత్రం కదిలితే డబ్బులు లేని లైన్ మాత్రం వదలరు. అసలు మన గుళ్ళ దగ్గర దర్శనం టికెట్ పెట్టవలసిన పని ఏంటి? ఇల్లీగల్ కదా అమ్మ. ఎవరు కూడా ధర్మ దర్శనం చేసుకోండి, ఉచిత దర్శనం చేసుకోండి, ఎవరు టికెట్ల దర్శనాలకు ఎవరు వెళ్ళకండి. అవి కూడా రద్దు ఏం చేద్దాం? అసలు వృద్ధులకి వికలాంగులకి ప్రత్యేకంగా లైన్ ఉంటుంది. మనలో మనకి చీలికలు తీసుకొచ్చి వివక్ష తీసుకొస్తుంది దేవాదాయ శాఖ. చెప్పాను కదా, ఐఎస్ఐ is ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి కదా, దానికన్నా ప్రమాదం ఈ దేవాదాయ శాఖ. మనలో మనకి చీలి డబ్బున్నవాడని పేదవాడని, డబ్బులున్న వాళ్ళేమో దేవుడు ముందు దగ్గరికి, మన వెనకాలకి వచ్చి ఎంత నీచం అది. దేవుడి దృష్టిలో అందరూ సమానమే కదా. ఈ దేవాదాయ శాఖ మన భక్తులు భక్తులు దైవ దర్శనానికి వచ్చిన భక్తుల దగ్గర దర్శనం టికెట్ అదేమ్మా, దాని గురించి చట్టపరంగా కూడా మనం వెళ్దాం. ఇక్కడ చెప్పి మనం మీకు అవగాహన తెలియాలి కదమ్మా. మన గుడి దగ్గర దైవ దర్శనం, మా గుడి దగ్గర టికెట్లు పెట్టడం ఏంటని మనం అడగాలి కదా. మనం అడగకే ఇది దుస్థితి మనకు వచ్చింది. మనం అందరూ తిరగబడకే ఇదేంటి మా గుడి దగ్గర దైవ దర్శనం టికెట్లు పెట్టుకోవడం ఏంటి? ఏ చర్చి దగ్గర ఏ మసీద్ దగ్గర దర్శనం టికెట్ ఉంటాయా? ఉంటాయా? మరి మనం అడగాలి కదా, మనం ప్రశ్నించాలి కదా. మనం మనలో తిరుగుబాటు లేదు.
దేవాలయం చర్చి ఆస్తిని చర్చి రూపాయిని మసీదు రూపాయిని ఎందుకు తీసుకోరు? దానికి కూడా ఎండోమెంట్ ఉండాలి కదా, ఫ్రీ కూడా అందులో కలపాలి కదా.
మళ్ళీ మళ్ళీ కరెంటు బిల్లు మనకేమో నాలుగు ఐదంతలు ఎక్కువ. వాళ్ళకి రూపాయి అయితే మనకి ఎనిమిది రూపాయలు ఫ్రీ.
వాళ్ళకి ఫ్రీ, వాళ్ళకి వాళ్ళకి ఫ్రీ, చాలా చర్చి ఫ్రీ.
అంటే ఇక్కడ గొర్రెలు ఎవరు అంటే మనం తిరుగుబాటు తిరగబడక ఇదేంటి మా దేవ
గొర్రెలు మనమే. తిరగబడ్డానికి ఎవరికి అవసరం లేదు, ఎవరికి అక్కర్లేదు. వాళ్ళకి మనకి మతం ప్రధానం కాదు, వాళ్ళకి మతం ప్రధానం.
ఇదండి పరిస్థితి అయితే ఎలా ఉంది. శృంగార వల్లభ స్వామి దేవాలయం అండి ఇది. ఆల్రెడీ నాలుగు వారాలు వచ్చానండి. నాలుగు వారాలు కూడా మా గుళ్ళ దగ్గర దర్శనాలు పెట్టద్దు, మీరు ఎటువంటి టికెట్ దర్శనాలు పెట్టద్దు, అంత ధర్మ దర్శనం మాత్రమే, అంటే ఉచిత దర్శనం అమ్మ మాత్రమే ఉండాలని చెప్పి అన్నాడు. దీని ఆయనకి నాలుగు సార్లు కూడా వినతి పత్రాలు అంటే మెమోరాండంలు ఇచ్చాను. మళ్ళీ కూడా ఇవ్వనాకు వచ్చాను. ఎందుకంటే దేవాదాయ శాఖ అన్నదే మన పూర్వీకులు మన హిందువులు కట్టుకున్న గుళ్ళి, ఇది తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. దేవాదాయ శాఖ మధ్యలో చీమల పుట్టలో పాముల్లోకి వచ్చి ఈ రోజున మన హిందువులందరినీ కూడా టికెట్ దర్శనాలు పెట్టి ఇబ్బంది పడుతుంది. ఇది ఇంత దుస్థితి ఉందండి. అందుచేత ఇప్పుడు మళ్ళీ చట్టపరంగా కూడా ఈ మన గుళ్ళ దగ్గర ఎటువంటి దర్శనం లేకుండా ఓన్లీ ధర్మ దర్శనం ఉచిత దర్శనం ఉండేలాగే పోరాటం జరుగుతుంది. అతి తక్కువ దగ్గర అతి అతి దగ్గరలోనే మన దేవాలయం దగ్గర ఎటువంటి దర్శనం లేకుండా ఓన్లీ అందరూ ఫ్రీ అమ్మా, అందరూ సమానమే కదమ్మా దేవుడి దృష్టిలోని, అవునా కదా? ఒకళ్ళు ముందుకెళ్ళి దేవుడి దగ్గరికి అంటే మీకు ఎదరికి దేవుడి దగ్గరికి దగ్గరికి వెళ్ళాలి మీకు ఉండదా? అంటే మీరు నేను ముందుకెళ్ళి మీరు వెనకాల ఉంటే మీరు ఫీల్ అవ్వరా? డిసప్పాయింట్ అయ్యారా? అంటే మిమ్మల్ని బాధ కలిగేది కదా. ఎవరికి ఉండదు? అందరూ సమానంగా వెళ్ళి సమానంగా బయటకు రావాలి, ఎగ్జిట్ అవ్వాలి. డబ్బులు ఉన్న వాళ్ళు ఒకలాగా, డబ్బులు లేని వాళ్ళు ఒకలాగా అలా చూడడం చాలా నీచ నీచం కదా. అలా ఎంతో మంది లైన్లో ఉండి ఒకసారి సక్మని వదలడం, చచ్చిపోవడం, గాయాలు అవడం, పడిపోవడం, చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ టికెట్ దర్శనం. అదే మీరు టికెట్ దర్శనంకి ఎటు లేకుండా ప్రశాంతంగా ఓన్లీ ధర్మ దర్శనం ఉందనుకో, మా వచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతారు, జనం కూడా నిలబడరు. అసలు మీరు జనం ఉండరు అక్కడ. ఆ టికెట్ దర్శనాలు రద్దు చేయమని మన గుడి దగ్గర టికెట్ దర్శనం వద్దు, ఓన్లీ ధర్మ దర్శనం ఉండాలండి. అయితే ఈ ఈ పోరాటం అయితే అలా కొనసాగుతుందనేది. అదేవిధంగా ఈ పోరాటానికి మన ఈ టికెట్ దర్శనాలు రద్దు చేయాలి మన టెంపుల్ దగ్గర చెప్పేసి మన గద్దర్రావు గారు కూడా ఈ పోరాటం నేను కూడా అండగా ఉంటానని చెప్పేసి ఆయన బాబుని కూడా తీసుకుని వచ్చారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్.
భారత్ మాతాకి జై అని ఎందుకంటామంటే అమ్మా, మనకి ముందు మన దేశం ముఖ్యం, తర్వాత మన దేశమే మనకి గొప్పది. అందుకని ముందు మన భారత్ మాతకు మనము దండం పెట్టుకుని జై అనుకుని అప్పుడు మనం జై శ్రీరామ్, గోవిందా గోవిందా తిరగబడాలమ్మా. దైవ దర్శనంకి వస్తే మా దగ్గర డబ్బులు తీసుకోవడం టికెట్లకి, కొబ్బరికాయలకి ఎంత అవుతున్నాయి, పువ్వులకి ఎంత అవుతున్నాయి, గంటల గంటలు నిలబడి ఇదేంటి అన్యాయం, ఎన్నాళ్ళు ఇలా మా హిందువులు మోసం చేసి ఇలా అన్యాయం చేసి ఇలా చేస్తారని చెప్పి తిరగబడాలి. ఎంతకాలం ఎంతకాలం కళ్ళున్న గుడ్డోళ్ళలాగా నోరున్న మోగోళ్ళలాగా ఎంతకాలం బతికేద్దాం? మన నెక్స్ట్ జనరేషన్ భవిష్యత్ తరాలకి ఇలా అన్యాయం చేస్తే మనం అడగాలి కదా, చెప్పాలి కదా, అవునా కదమ్మా? మాట్లాడుతుంటే అంతమైపోతావా? నెక్స్ట్ జనరేషన్ ఏంటి ఇంత అన్యాయం జరుగుతుంది, డబ్బులున్నవాడు ఒకలాగా, డబ్బులు లేనివాడు ఒకలాగా. ఎంతో మంది గుళ్ళకి రానోళ్ళు ఈ రోజున ఇళ్ళ దగ్గర ఉండిపోతే వాళ్ళందరూ కూడా క్రైస్తవ విదేశీ క్రైస్తవ మతంలో పోతున్నారమ్మా. విదేశీ క్రైస్తవ మతం అంటే మాఫియా అంటారు కదా, మాఫియా. విదేశీ క్రైస్తవ మత మార్పిడి మాఫియా ఏం చేస్తున్నారంటే ఎవరైతే గుళ్ళకి రాలేకపోతున్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటున్నారో వాళ్ళందరినీ గుర్తించి మత మార్పిడి చేస్తుంది. అందులో కొంతమందిని చాలా మంది దేశ వ్యతిరేకులుగా, హిందూ వ్యతిరేకులుగా, హిందూ వ్యతిరేక శక్తులుగా తయారు చేస్తుంది హిందువులు కాని వాళ్ళందరినీ కూడా ఈ మత మార్పిడి మాఫియా క్రైస్తవ పాస్టర్లు, ఈ మాఫియా అందరూ. ఇది అతిపెద్ద సమస్య అమ్మా. గుళ్ళకి రానోళ్ళు అంత లైన్లు ఉన్నాయమ్మా, ఎందుకులే అంత లైన్లు ఏమి వెళ్తాం, ఇబ్బంది పెడతాం, చాలా మంది గుళ్ళకి రావడం మానేస్తున్నారు. అటువంటి వాళ్ళు అందరినీ కూడా జాగ్రత్తగా ఈ మత మార్పిడి మాఫియా ఉంది కదా, క్రైస్తవ మత మార్పిడి మాఫియా, బూత్ బైబిల్ అట్టుకుని వచ్చేసి ఆ గోసిని నమ్ముకోండి, పీసుని నమ్ముకోండి అని చెప్పేసి మన హిందువులందరినీ కూడా పేదవాళ్ళని, మానసిక వీక్గా ఉండేవాళ్ళని, మానసిక బలహీనత ఉన్న వాళ్ళందరూ కూడా మత మార్పిడి చేస్తుంది ఈ దేవాదాయ శాఖ వల్లే. అర్థమైందమ్మా? అది అతి పెద్ద సమస్య ఇది. అందుకనే చెప్తున్నాను పదే పదే, ఇలాగ మన హిందువులు అందరూ కూడా మత మార్పిడి గురవుతున్నారు, ఎంతో మంది చచ్చిపోతున్నారు. అందుకే అతిపెద్ద ఇప్పుడు ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు, ఉగ్రవాద సంస్థల కన్నా చాలా ప్రమాదమైంది దేవాదాయ శాఖ. మళ్ళా మనకు చీలికలు పెట్టి టికెట్ దర్శనాలు పెట్టి డబ్బున్న వాళ్ళు పేదోడికి ఎడగొడుతుంది, వివక్ష చూపిస్తుంది అని చెప్పేసి నేను ఎందుకు చెప్తున్నాను, తీవ్రవాద సంస్థల కన్నా ప్రమాదకరమైంది దేవాదాయ శాఖని. మన గుళ్ళ దగ్గర పెత్తనాలు చేసి ఇలా చేస్తున్నారు. తిరగబడాలి అందరూ కూడా. ధర్మ దర్శనం చేసుకోండి. ఎవరో ఏమండి టికెట్ దర్శనంకి ఎవరు వెళ్ళకండి, ధర్మ దర్శనం చేసుకోండి, ఖాళీగా ఉంది, వెళ్ళండి అమ్మా అందరూ. అలాగే ఈ టికెట్ దర్శనాలు రద్దు చేయాలి, ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, టికెట్ దర్శనాలు రద్దు చేయాలి, ఈ టికెట్ దర్శనాలు మేము వ్యతిరేకం అని చెప్పేసి గత మూడు వారాల నుండి మూడు వారాల నుండి కూడా భక్తులతో మీ టికెట్ దర్శనాలకు వ్యతిరేకం, మా గుడి దగ్గర ఓన్లీ ధర్మ దర్శనం మాత్రమే ఉండాలని అందరితో సంతకాలు పెట్టి కూడా ఈవో గారికి ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ ఈ ఈవో గారికి ఇచ్చిన మెమోరాండంలో భక్తులు వ్యతిరేకించిన సంతకాలు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా హైకోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఎంత దూరం ఉన్నా సరే ఈ టికెట్ వెళ్తాం, ఈ టికెట్ దర్శనాలు మాత్రం రద్దు చేయాలి, లేదా దేవాదాయ శాఖ రద్దు చేయాలి. మా గుళ్ళు మాకు అప్పచెప్పి వెళ్ళిపోండి, టికెట్ దర్శనాలు పెట్టవలసిన అవసరం లేదు మా గుళ్ళు దగ్గర. టికెట్ దర్శనాలు పెట్టండి, ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని? టికెట్ దర్శనాలు పెట్టవలసిన పని ఏంటి? మా గుళ్ళు మాకు అప్పించండి, ఎటువంటి టికెట్ దర్శనం లేకుండా మేము నడిపించుకుంటాం. మీరెవరు? దేవాదాయ శాఖ సంబంధం ఏంటి టికెట్ దర్శనం పెట్టినాకే?
అవునా? మా గుళ్ళు మనకు అప్పు చేస్తాం. దేవాదాయ శాఖ కట్టిందా, గవర్నమెంట్ కట్టిందా గుళ్ళు? మన పూర్వీకులు మన హిందువులు కట్టిన గుళ్ళు, అవునా కదమ్మా? ఈ దేవాలయం మన సొత్తుది, అవునా కదా? మరి టికెట్ దర్శనాలు పెట్టి మనలో మన డబ్బున్నోడు పేదవాడు చీలికలు చేయవలసిన పని ఏంటి? వృద్ధుల కంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వికలాంగులకి ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేస్తారు. అసలు వేరే మన గుళ్ళ దగ్గర దర్శనం అమ్మా ఫ్రీ దర్శనం ఖాళీ ఉందమ్మా, ధర్మ దర్శనం చేసుకోండి, ఉచిత దర్శనం అమ్మా. ఎవరో టికెట్ దర్శనం చేసుకోకండి, ధర్మ దర్శనం చేసుకోండి అమ్మా, ఖాళీగా ఉంది. గోవిందా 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 అమ్మా. వదులుతారమ్మా, అందరూ గంట మానేయండి, ఇందులోకి వెళ్తుంది, వెళ్ళడం మానండి, నాకు తీయించేస్తాం. మీరు ఎలాంటి ఏం టైం పడుతుందమ్మా, ఎంత టైం పడుతుంది, ఎందుకు పడుతుందో తిరగబడండి. మీరు లైన్ ఎందుకు కదలట్లేదు చూడండి, లైన్ ఎందుకు కదలట్లేదు అని తిరగబడాలి. ఉచిత దర్శనం ఎందుకు కదలట్లేదు, లైన్ ఎందుకు కదలట్లేదు మరి అడగాలి కదా. మరి ఈ తోపులాట్లో జనాలు చచ్చిపోవడం ఎందుకు జరుగుతున్నాయి? అన్నీ డబ్బులున్న వాళ్ళు స్టైల్గా అంటే వెళ్ళిపోవచ్చు అనమాట. డబ్బులు లేని వాళ్ళు ఎలాగా అంటే డబ్బులు లేని వాళ్ళని కాదు, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ధర్మదర్శనం చేసుకోవాలని ధర్మంగా వెళ్తున్నారమ్మా, అవునా కదా? దేవుడికి తెలుసు అన్నీనే. దైవ దర్శనానికి దైవ దర్శనం దైవాన్ని దర్శించుకున్న టికెట్ ఏంటమ్మా దరిద్రం కాకపోతేనే మన గుడి దగ్గర మన టికెట్ ఏంటి, ఎక్కడ ఉందో ఈ అన్యాయం ఏంటిది? ఫ్రీ అయిపోయింది, ఆఫ్ చేశారు చూసారా, కావాలని ఆపుతున్నారు వీళ్ళు. నేను వచ్చిన ఆల్రెడీ తెలిసిపోద్ది అలాగే. ఇది ఈ దేవాలయాల దగ్గర ఎంత అన్యాయం, ఎంత ఇలా చేస్తారు, మన ఎందుకు మోసం చేస్తారు, చీటింగ్ చేస్తున్నారు. తిరుపతిలో అన్న అంతే. ఎందుకంటే ఏ మన ఎంతమంది చనిపోయి ఆరు మంది చనిపోయారు, ముప్పై మంది హాస్పిటల్లో ఉన్నారు. ఏ టికెట్లు దర్శనాలకి ఆన్లైన్లో పెట్టినాడు, ఉచిత దర్శనం కూడా ఆన్లైన్లో పెట్టాలని తెలదా సవటకే? ఇప్పుడు నాలుగు వందల టికెట్ ఐదు వందల టికెట్ ఆన్లైన్ పెట్టి ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. ఏ మరి ధర్మ దర్శనం అంటే ఉచిత దర్శనం కూడా మరి ఆన్లైన్ పెట్టాలని తెలదా? మరి శ్రీనివాసంలో మరి ఎందుకు తొక్కులాటలు జరుగుతున్నాయి, అవునా కదమ్మా? ఎవరో కూడా ఏ గుడికి వెళ్ళినా సరే అండి, ప్రతి గుడి దగ్గర ధర్మ దర్శనం ఉంటుంది. టికెట్ దర్శనం ఎవరు తీసుకోకండి, అది యాభై అని వంద కంగారు పడకండి. మీరు నిదానంగా ఆలోచించి ధర్మ దర్శనంగానే ఎలా వెళ్ళండి, ఎంతసేపు ఆగుతారో ఆగచ్చు, తిరగబడాలి ఈ దేవాదాయ శాఖ మీద. ఈ దేవాదాయ శాఖ రద్దు చేయిందామమ్మా, ఈ టికెట్ దర్శనం అన్ని రద్దు అవుతాయి. ఈ పోరాటం గత నాలుగోసారి రావడం. ఏమ్మా జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా ఇంకోటి చెప్పనమ్మా, కొబ్బరికాయలు కూడా అమ్మా ఇది ఎక్కడైతే టికెట్ దర్శనాలు పెట్టారో అక్కడ ఉండిలో ఎవరో కూడా ఒక రూపాయి ఎక్కింది. ఓన్లీ పంతులు గారికి అర్చకులకు మాత్రమే ప్లేట్లు వేయండి డబ్బులు, ఉండిలో ఒక రూపాయి వేయకండి ఎవరు కూడా. ఎక్కడైతే టికెట్ దర్శనాలు పెడతారో దేవాదాయ శాఖ ఉంటుంది చూసారా, అందులో ఉండిలో డబ్బులు వేయకుండా అర్చకులకు మాత్రమే పలువులు వేయండి. మీరు కొబ్బరికాయ కొట్టారు ఇంకో కొబ్బరికాయ కూడా ఇక్కడ ఉదయం ఒక చెక్క, రెండు చెక్కలు ఇంటికి పట్టుకెళ్ళిపోండి. మన డబ్బులతో కొనుక్కున్నావా? వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? మనల్ని ఇంత ఇంత తల హింస పెడుతున్నారు, రెండు బాధలు పెడుతున్నారు లైన్లో పెట్టి. ఉండిలో డబ్బులు ఎందుకు వేయాలి? ఎంతో మంది చచ్చిపోతున్నారు, ఉండిలో డబ్బులు ఎందుకు వేయాలి? అవునా?
మీరు బాగానే అడుగుతున్నారు, అడగండి, గట్టిగా అడగండి.
ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు మనకి, ఇన్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళకి ఉండిలో డబ్బులు ఎందుకు వేయాలి? బాబు తమ్ముడు ఫ్రీ దర్శనం చేసుకోండి తమ్ముడు, ధర్మ దర్శనం. కొబ్బరికాయలు కూడా వీలైతే అమ్మా రెండు చెక్కలు కూడా ఇంటికి అట్టుకెళ్ళిపోండి, ఆ స్వామికి నివేదన చూపించి.
ఇదిగో లైన్ ఎలాగా.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరో కూడా దర్శనం టికెట్ తీయకండి, ఎవరో హుండీలో రూపాయి వేయకండి. టికెట్ దర్శనం పెడితే కనుక ఒక్క రూపాయి డొనేషన్లు కానీ ఏమో వాళ్ళకి ఇవ్వకండి. మీ దేవాదాయ శాఖలో ఉన్న దర్శనం టికెట్లు పెడితే కనుక అలా నీచమైన పనులు దేవుడి దగ్గర అందరూ సమానమే, అలా చేయకూడదని చెప్తున్నాను. మీకు అర్థమవట్లేదు. నేను నేను సమాజానికి మెసేజ్ ఇస్తున్నాను. నేను హిందూ సమాజానికి దేవుడి దగ్గర ఒకడు ముందు ఒకడు వెనక టికెట్ దైవ దర్శనం టికెట్లు తీసుకోవడం నీచాతి నీచమిది, ఇటువంటి దుర్మార్గమైన పనులు చేయకూడదు. దేవాదాయ శాఖ దేవుడి దగ్గర అందరూ సమానమే, అందరూ వెళ్ళి హ్యాపీగా రావాలి అని నేను చెప్పేది అది మెసేజ్. ఇప్పుడు అవన్నీ నేను చెప్పిన గురించే కదా ఇవన్నీ పెట్టారు ఇక్కడ. లేకపోతే ముందుండియా ఇవన్నీ ఎందుకు బంద్ చేశారు ఇక్కడ? నాలుగు మూడు నాలుగు వారాలు వచ్చాను. ఇక్కడ నుంచి ఎవరు పంపొద్దు, ఎవరు రికమెండేషన్ వద్దు, ఎవరు పంపండి. ఈ టికెట్ దర్శనం టికెట్ ఎందుకు ఎందుకు పెట్టారు? ముందు కూడా తీసుకుందాం అండి. ఇది కూడా ఎలా అయిపోయింది?
చాలా మంచిదండి. ఇది దైవ సన్నిధి అండి, భగవంతుడి సన్నిధి.
సోనాలు కూడా ఇచ్చామండి. పిఠాపురం బయట
సుబ్బారావు గారు వంద రూపాయలు సమర్పించారు.
ఇస్తున్నామండి, పిఠాపురం వెళ్తున్నామండి.
వారి
అన్ని ఒక్కసారి నేను ఒక్కనే ఎన్ని చేయగలండి? అన్ని గుళ్ళకి వెళ్ళి అందరికి ఇస్తాం సార్. తర్వాత సీఎం అందరికి వెళ్తామండి, అందరి దగ్గరికి వెళ్తాం. పైనుంచి చూడండి, అందరూ భోజనాలు చేస్తారు. కనీసం ప్లేట్లు ఎక్కడ పెట్టుకోవాలని కానీ కనీసం ప్లేట్లు వాష్ బేసిన్లు కన్నా కనీసం లేవు వాష్ బేసిన్లు. కానీ మాత్రం సంతర్పణ చేసాం, భోజనాలు పెట్టేస్తున్నాం, సందాలు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి అని మాత్రం టేబుల్ వేసారు. కానీ భోజనాలు చేసిన వాళ్ళు ప్లేట్లు ఎక్కడ పెట్టారా, చేతులు ఎక్కడ కొనుక్కోరా అని శుభ్రం కొంచెం వసతులు ఎటువంటి కనీసం మినిమం వసతులు ఉండాలి కదమ్మా. అవి ఏమి లేవు, అవి అవసరం లేదు. కానీ దారికి అడ్డంగా మాత్రం టేబుల్ వేసి మాకు సందాలు ఇచ్చేయండి, డొనేషన్ ఇచ్చేయండి, ఇది పద్ధతి, ఇది దేవాదాయ శాఖ పద్ధతి. చూడండి ఏమ్మా ఏంటమ్మా నువ్వు నోరు అరిగిపోతుందా? ఏం చెప్తావు? రోజు చెప్తాను రా రామ్మా. ఇదండి పరిస్థితి చూసారు ఎలా ఉందా? కనీసం గోడారా కొంచెం వాష్ బేసిన్ వాష్ బేసిన్ ఏర్పాటు చేశారనుకోండి, అక్కడ అందరూ కలిపి ప్లేట్లు అక్కడ వేసి చేస్తారు. చూడండి పరిస్థితి. ప్లేట్ ఎక్కడమ్మా? ఎక్కడ పెట్టావు ప్లేట్? చేతులు చేతులు ఎక్కడ కట్టుకోవాలా? చేతులు ఎక్కడ కట్టుకోవాలా? చేతులు ఎక్కడ కట్టుకోవాలి? వెళ్ళరా, నేను బాగానే మైక్ పరిస్థితి ఇదండి. ఇది దేవాలయం పరిస్థితి ఎలా ఉంది. కనీసం ఇక్కడ ఈవో గారు కొంచెం గుర్తించి వెంటనే ఇక్కడ అక్కడ గోడవర వాష్ బేసిన్ అది చేతులు కడుక్కోవడానికి ప్లేట్లు పెట్టుకోవడానికి అన్ని శుభ్రం చేయిస్తే కూర్చున్న వాళ్ళకైతే కొంచెం భోజనం చేయడానికి ప్రశాంతంగా భోజనం చేస్తారు. చూడండి ఎంత వాటర్ చూడండి, ఆడవాళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారు భోజనం చేయడానికి. నేను చెప్తా ఆలకింటారు, నేను చెప్తా ఆలకింటారు. వచ్చిన భక్తులు కనీసం మినిమం వసతులు ఉండాలి కదా. చూడు వాటర్ అది ఏమన్నా కూడా కనీసం మరి ఏమైనా జబ్బులు అయ్యి వస్తాయండి. అన్నం తినే పద్ధతి ఇదేనా? కనీసం వాష్ బేసిన్లో చివరి కట్టుకున్న గోడలు ఏర్పాటు చేయాలి కదా, ఇదంతా శుభ్రం చేయాలి కదా. వచ్చిన డబ్బులంతా ఏం చేస్తున్నారా, ఎక్కడ పట్టుకుపోతున్నారు? ఈవో గారికి చెప్పింది ఇప్పుడు నేను, అది ఎవరు చెప్పేది అనుకున్నా ఈవో గారికే, ఈవో గారికి వెళ్ళాలి. చూడు ఎక్కడ పెడతారయ్యా ప్లేట్లు వేయని? ఇదేనా పద్ధతే? ఇదేనా పద్ధతే? భోజనం చూడండి అమ్మా,
ముసలోడన్నా రావచ్చు, పడిపోతాడా పడిపోడా?
అమ్మ చెప్తామ్మా, నీ బాధ చెప్పు. అలా చేయమ్మా, అలా నీ బాధ ఏంటి చెప్తాలే, చెప్తామ్మా, పర్లేదు. నేను ఏమన్నా అంటారా? చూడండి పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ సొంగర వల్లభస్వామి దేవాలయం గుడి దగ్గర భోజనాలు పెడుతున్నారు. ఓకే మంచిది. వచ్చిన భోజనాలు కనీసం మినిమం వసతులు లేకుండా ప్లేట్లు ఎక్కడ పెట్టాలో తెలదు, చేతులు ఎక్కడ కట్టుకోవాలో తెలదు, గ్లాసులు ఎక్కడ పెట్టాలో తెలదు. ఇది పరిస్థితి అలా ఉంది. ఒకసారి అలా తీ బాబు. ఈవో గారు చెప్తాం సార్, కానీ మరి చూసుకోవాలి కదండి మా గోడ. మరి ఇంకా అలా ఎంతమంది చెప్తారు సార్? ఎంతమంది చెప్తారు? అక్కడ కడిగి ఇక్కడ కడిగి ప్లేట్ అని. అదే వాష్ బేసిన్ కూడా ఏర్పాటు శుభ్రం చేయించి నీట్గా మంచిగా భోజనం వెళ్ళిపోతుంది.
కాలగా పడిపోయి ఇక్కడ వేస్తారని చూడండి. నేనే పెడతా ఇక్కడ వాసన పెడతారని ఇలా కడతారు కదని లెక్క ఏమండి, లెక్క ఆటలకి వెళ్తలేదండి, కాలగా పడిపోయి.
ఇవన్నీ మట్టి అయితే తీయించాలి కదా. మిగతా మిగతా ఇప్పుడు ఒక రోజు ఖాళీ ఉండదు, మిగతా రోజు ఖాళీ కదా. ఇప్పుడు మిగతా రోజులు ఖాళీ ఉన్నప్పుడు ఏం చేయాలి? ఎన్ని శుభ్రం చేయించి వాటర్ అది వెళ్ళకుండా వాటర్ అది వెళ్ళుకున్నాక ఎన్ని చేయించాలి కదా. దీన్ని అధికారులు దేనుకున్నారు, ఎందుకున్నారు? కానీ మాత్రం మీ భోజనాలు ఎడేస్తాం, అన్నం పెట్టేస్తాం, మాకు డబ్బులు ఇచ్చేయండి, మాకు చందాలు చదివించండి, మైకులు పెట్టేస్తారు. విరాళాలు చదివించండి, విరాళాలు చదివించండి, మైకుల్లో చదువుతారు. కనీసం వచ్చిన భోజనానికి వచ్చిన వాళ్ళకి కనీసం చెప్పండి. ఈవో గారికి ఈవో గారికి చెప్పారా పరిస్థితి ఎలా ఉందని? ఇప్పుడు శనివారం ఒక రోజు రెస్ట్ ఉంటుంది, మిగతా రోజు ఖాళీగా ఉంటుంది. ఏంటి మట్టి ఏంటి, వాటర్ అది ఏంటిది? వచ్చిన డబ్బులు ఎక్కడ పడిపోతున్నారు? ఆ షెడ్లన్నీ కూడానేమో ఆ షెడ్లన్నీ కూడా డోనర్లు వేయించినాయి. భక్తుల నుంచి ఉండిలో వచ్చిన డబ్బులు టికెట్ల డబ్బులు దోచుకుపోతున్నారు. ఏ కనీసం ప్లేట్లు పెట్టుకున్నాకే కనీసం చేతులకి చేతులు ఎక్కడ కట్టుకుంటారయ్యా? కనీసం బుర్ర వాడాలి కదా. మరి మాకు చందాలు ఇచ్చండి, మేము అన్నం పెట్టేసాం, భోజనం పెట్టేస్తాం, మాకు డబ్బులు ఇచ్చండి అని సిగ్గు లేకుండా అడుగుతున్నారు. మాకు విరాళాలు ఇచ్చండి, మేము భోజనం పెట్టాము, సిగ్గు శరం లేకుండా అడుగుతున్నారు కదా. టేబుల్ వేసుకుని అటు ఇటు సిగ్గు శరం లేకుండా మాకు విరాళాలు లేకుండా డబ్బులు ఏమన్నా అని అడుగుతున్నారు కదా. కనీసం మేము ఇప్పుడు మేము సౌకర్యాలు ఉండాలి కదా. అన్నం ఎలా తింటారా ఆడవాళ్ళు? ఇదా ఇది కొత్తది అన్నం ఎక్కడ పడితే అక్కడ బందా. ఎందుకంటే ఉన్నవాళ్ళు భోజనం చూడండి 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 చూడండి, చేతులు ఎక్కడ కడుక్కుంటారండి? ఇలా చూడండి, ఇలా చూడండి, ఎంత అన్యాయం అండి ఇది. చాలా అవ్వాలి. ఇదేంటి మిగతా ఒకరోజు ఖాళీ ఉంటుంది, రెస్ట్ ఉంటారు, మిగతా రోజు ఖాళీయే. అబ్బా అవును, బడ్జెట్ ఉండదు కాదండి ఇది. చెప్తామండి, మీకు కేకల కింద అనిపించి చెప్తాం, ఇది ఆర్తనాదాల వేదన ఇది.
యాక్చువల్గా క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఉండలేరు.
సర్వీస్ ఛార్జ్ చేస్తారని ఈయనకి ఏమైనా చెప్తే వెంటనే ఈవో గారు చెప్తే స్పందించి చేయించారు. అయితే ఇక్కడ దీని గురించి చెప్తే మేము చెప్తామండి, అన్ని చేద్దామన్నారు. భోజనాలకి అయితే ఎటువంటి ఎటువంటి ఎవరు భోజనం చేసిన ఇబ్బంది పడకుండా అందరూ వాష్ బేసిన్ అయి పెట్టుతామన్నారు. వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అక్కడ కోనేరు ఉందండి, కోనేరు కూడా అక్కడ వాటర్ లేకుండా ఎలా పడితే అలా న్యూసెన్స్ గా ఉంది.
అలాగండి, దాని గురించి చెప్తున్నాను.
అదే అచ్చా అచ్చా నేను చెప్
అలాగంటే మొన్న కుర్రోళ్ళు ఏం చేశారంటే అండి, రోజుల్లో ఎవరు ఉండరు కదా, సంటి కుర్రోళ్ళు నలుగురు వచ్చి ఆడుకుంటారండి. అందులో కుర్రను తోసేసారండి.
కుర్రోడు ఎంతో వయసు కదా, నీరు ఎక్కువ పెట్టకూడదని మేమే తీస్తాం.
ఇప్పుడు
ఇప్పుడు ఆ నీరు ఎందుకు తీస్తామంటే ఆ కుర్రోడు కాకినాడ కూడా తీసుకెళ్ళారండి. అది మేము
అదే అదే ఇప్పుడు అలా జరగకుండా ఉండాలని ఏం చేయాలంటే ఇప్పుడు వాటర్ పెట్టేది ఎండాకాలం చల్లదనం వస్తుంది, ఈశాన్యం కదా అది. అది గుడికి ఈశాన్యం, ఒక నిమిషం, అది గుడికి ఈశాన్యం కాబట్టి కొంత వాటర్ వేయించుకుని లోపలికి ఎవరు వెళ్ళకుండా గొంతులు వేయించుకుని బంద్ చేసుకోవాలి.
అది అలా కాదండి, అది కలియాలం కదా,
ఇప్పుడు ఇప్పుడు కాలు మీద కాదు సోదరా, నువ్వు కాలు మీద ఏదో రెక్క తప్పుతావు అనుకో, కాలు ఏం చేసుకుంటావు? కడుక్కుంటావా, కాలు నరికించుకుంటావా?
వస్తారు అలాగేనే, అన్ని ఒకేసారి అవ్వదు కదా, అన్ని మాట్లాడిన పని అవ్వదు కదా.
అలాగే ఇప్పుడు ఏం చేయాలా? ఎవరో అక్కడ పడిపోతే మళ్ళీ ఏం చేయాలంటే అది కాదు, ఆ కోనేరు గురించి ఆల్రెడీ కొన్ని ఆర్డర్ ముచ్చుతారని చెప్పాను నేను.
ఏమండి కోనేరు తోడి నేనే మోటార్ ఎట్టిందండి, అది నేనే తోడతాను.
చేయండి సోదరా, చేయండి.
మీకు చూపించిన ఇగో మోటార్ తోడింది నీరు అందులో తోడింది నేనే తోడతాను. అది తోడేటప్పుడు నీళ్ళు మునిగిపోతుంది.
మీరు వీడియోలోకి వచ్చేస్తున్నారు ఎప్పుడు వచ్చారు మీరు?
ఇగో
కాదు, కోనేరు ఎండిపోయేలా ఉంది, చేయించండి. లేకపోతే భోజనాలకి ఎంత ఇబ్బంది ఉంది.
మొక్కల కోసం రండి.
చేయించండి చెప్తున్నాం.
దెబ్బ ఎలా ఉందా?
వీళ్ళకి లీటర్లు ఎన్నో ఇచ్చాను లీటర్లు, అవి పక్కన పెడతారు.
ఆరు నెలల నుంచి దెబ్బ ఎలా ఉంది అది?
కనీసం కనీసం లీటర్ కూడా వచ్చిన భక్తులకి భోజనం చేయాలంటే చూడండి.
ఏమండి ఒక మాట ఆలకించండి, ఆగండి. మీరు కొబ్బరికాయలు కొట్టి ఇది తయారు చేశారు. ఇదిగోండి ఫోటోలు మీకు చూపిస్తాను, అవన్నీ నేను చేసిన ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
చదువు చేయండి, చేయించండి. ఇప్పుడు మనకి భక్తులకి ఇబ్బంది లేకుండా సౌకర్యం కలిగించండి.
అది
బాబు రికమెండేషన్ పుల్లు అదయ్యా.
మనం ఎంతసేపు విరాళాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి అని మైకులు ఎట్టి అరవడం కాదు.
రికమెండేషన్ అంటే అంతా రికమెండేషన్, డిపార్ట్మెంట్ వారు రికమెండేషన్,
వచ్చిన భక్తులకి అందంగా భోజనం చేయడానికి కూడా సదుపాయాలు ఉండేలా చేయండి.
రికమెండేషన్ మొత్తం రికమెండేషన్, దర్శనాలు అన్ని రికమెండేషన్.
ఉండదు. మీరు అలాంటి మాటలు మాట్లాడొద్దండి అసలు.
ఎందుకు మాత్రం మాట్లాడ చూసాం కాబట్టి చూస్తున్నాను.
అంటారు అంటారా, బాధపడితే అంటారా, మాట్లాడదంటారు
ఏమండి ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారండి.
ఎలా ఒకరిద్దరు కాదు, ఖచ్చితంగా రికమెండేషన్
అంటారు.
నేను ఇక్కడ చేస్తాను, ఇంకో దిక్కుకి వెళ్తాను, చేస్తాను చేయరా.
కార్డు, ఐడెంటిటీ కార్డు వస్తే చాలు రికమెండేషన్.
నేను ఇంకో ఇక్కడ చేస్తున్నాను సేవ, ఇంకో దిక్కుకి వెళ్తాను చేస్తాను.
ఆయన మమ్మల్ని రికమెండేషన్. మరి అదే కుర్ర అంతా రికమెండేషన్, అంతా రికమెండేషన్, గుడి అంతా రికమెండేషన్.
అయినా సర్వీస్ వస్తుందండి.
దేవాలయాల దగ్గర ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి, ఎటువంటి టికెట్ దర్శనాలు ఉండకూడదు. అందరూ కూడా దేవుడి దగ్గర అందరూ సమానమే, వివక్షణ ఉండకూడదు, డబ్బున్నవాడు పేదోడు అని మా దేవాలయాల దగ్గర ఓన్లీ ధర్మ దర్శనం మాత్రమే ఉండాలని గత నాలుగు వారాల నుంచి కూడా పోరాటం జరుగుతుంది. అలాగే అన్ని గుళ్ళ దగ్గర కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మన శృంగార వల్లభ స్వామి చదలాడ తిరుపతి గుడి దగ్గర కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈవో గారిని కూడా అవన్నీ అక్కడ పరిస్థితి అన్ని వివరించి చెప్పడం జరిగింది. అదేవిధంగా కోనేరులో వాటర్ లేక చాలా వరస్ట్గా ఉంది, దాని గురించి కూడా చెప్పాం. భోజనాలు చేస్తున్నారు, భోజనాల దగ్గర సరైన సదుపాయాలు లేక వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చేయి వాష్ చేసుకున్న అక్కడ ప్లేట్లు పెట్టుకున్న అక్కడ చాలా వరస్ట్గా ఉంది, దాని గురించి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. కాబట్టి ఈవో గారు కూడా స్పందించి అవన్నీ చేద్దామని చెప్పేసి అన్నారు. డిమాండ్ ఏంటంటే ఇక్కడ మన దేవాలయాల దగ్గర దర్శనానికి ఎటువంటి టికెట్ ఉండకూడదు, దేవుడి దగ్గర అందరూ సమానమే, అది మెమోరాండం ఇవ్వడం జరిగింది.
శుభ్రం చేసి తీయించారు. ఇక ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయండి. ఏమి ప్రతి ఫోటో నా దగ్గర ఉంటుందండి, ఏ పని చేసినా.
కాబట్టి పై స్టేజ్లోకి తీసుకెళ్ళి పై చట్ట ప్రకారం ప్రకారంగా కూడా మా దేవాలయాల దగ్గర ఎటువంటి ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి, ఎటువంటి టికెట్ దర్శనాలు ఉండకూడదు. దైవ దర్శనాలకు వచ్చిన వాళ్ళ దగ్గర గుడి వచ్చిన భక్తుల దగ్గర డబ్బులు తీసుకోకూడదు టికెట్ దర్శనాలు పెట్టి అని మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇది చట్టపరంగా కూడా మేము ఎదుర్కొంటాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.